మిత్రుల రాష్ట్రంలో దేశంలో వ్యవసాయం పైనే ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులకు కూలీలకు యంత్రీకరణ వలన గ్రామాలలో ఉపాధి లేనటువంటి పరిస్థితి మొత్తం తెలంగాణలో కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితి ఉన్నది ఉపాధి లేకపోవడం వల్ల గ్రామాలలో కూలీలు గ్రామాలను వదిలిపెట్టి వలసలు పోతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతున్నది ఈ రాష్ట్రంలో సుమారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం అరవై లక్షల మందికి పైగా వ్యవసాయ కార్మికులు దేశంలో పద్నాలుగు కోట్ల మందికి పైగా వ్యవసాయ కార్మికులు వ్యవసాయ రంగంపై ఆధారపడి రెక్కలతోని వ్యవసాయ ఉత్పత్తుల్ని సృష్టించినటువంటి వ్యవసాయ కార్మికులు భిక్షగాలుగా మారినటువంటి పరిస్థితి ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నది వీళ్ళు రాదుకోవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది ఇటీవల పది నెలల క్రితం రాష్ట్ర ప్రభుత్వంగా ఎన్నిక కాపాడుతున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వ్యవసాయ కార్మికులకు మృతి కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని అది వంద రోజులలో అమలు చేస్తానని ప్రకటించి పది నెలలు గడిచిపోతున్నది ఇప్పటికీ వాళ్ళకు సంబంధించినటువంటి జీవనృతి అంశం మాట్లాడకపోవటం వాళ్ళకి ఐడి కార్డు ఇవ్వకపోవటం బెనిఫిట్ సంబంధించినటువంటి విషయం ఏ అధికారి ఏ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు రాష్ట్రంలో చాలా మంది గ్రామాలు పెట్టి కొంతమంది గేట్ల దగ్గర కావాలి ఉంటున్నారు కొంతమంది అయితే రోడ్ల మీద పశువులు లాగా పడిపోతున్నారు వీళ్ళని ఆదుకోవాల్సింది ఎవరు వీళ్ళ గురించి మాట్లాడవలసింది ఎవరు మొత్తం వారి ఇల్లు లేనటువంటి వాళ్ళు రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు వారు ఎలాంటి జీవన ఉపాధి అయినటువంటి వాళ్ళు అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు మేజర్గా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులే ఎనభై శాతం పేదల్లో కూడా వీళ్ళే ఉన్నటువంటి కాబట్టి ఈ నోరు లేని మూగజీవులకు వ్యవసాయ కార్మికులను ఆదుకునే విషయంలో మేము ఈ నెల ఇరవై నుంచి ముప్పై వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయాలని ఇప్పటికే మా రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది అందులో భాగంగానే అన్ని గ్రామాలలో కూడా వ్యవసాయ కార్మికులు ఈ పోరాటానికి ఆందోళన సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం అంతేకాకుండా డిసెంబర్ రెండవ తారీఖు నాడు అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు వ్యవసాయ కార్మికులకు బుద్ధి కోసం ఉపాధి కోసం వాళ్ళని ఆదుకోవాలని డిమాండ్ కోసం కూడా జిల్లా కలెక్టర్ ముట్టడి కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం దీనికి కూడా పెద్ద ఎత్తున కార్మికులు వ్యవసాయ కార్మికులు కూడా ఈ పులిలో భాగంగా అందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం